హాయ్ అండి, welcome to our channel Hasini tailoring. ఈరోజు వీడియో ఏంటంటే బెలూన్ హ్యాండ్స్ కటింగ్ అండి. మీరు అనుకోవచ్చు ఆల్రెడీ ఒక వీడియో ఉంది కదండి మన ఛానల్లో, మళ్ళీ ఎందుకు వీడియో పోస్ట్ చేస్తున్నారు అనేసి. ప్రీవియస్ వీడియో ఏదైతే ఉందో దాంట్లో నేను చెప్పాను అనమాట, ఒకవేళ మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి అనేసి. అందుకని మన వాళ్ళు ఏం చేశారు అంటే కొంతమంది వీడియో అర్థం కాలేదు సిస్టర్ అని, కొంతమంది కొంతమంది అయితే పేపర్ కటింగ్ చేసి చూపించండి అని, కొంతమంది అయితే ఇంకా ఏమేమో కామెంట్స్ పెట్టారనమాట. మీరు కామెంట్స్లోకి వెళ్ళి చూస్తే ప్రీవియస్ వీడియోలో అర్థమైపోతుంది అనమాట. అందుకనేసి నేనేం చేస్తానంటే ఈసారి మీకు అర్థమయ్యే విధంగా క్లారిటీగా చెప్పడానికి ట్రై చేస్తాను. మీరు సోది అని మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే మీకు ఎలా చెప్తే అర్థమవుతుందో అలా చెప్పడానికి నేను మ్యాక్సిమం ట్రై చేస్తానండి. దాంట్లో మీకు కొంతమందికి తెలిసిన వాళ్ళకి ఏంటంటే అంటే ఆల్రెడీ కటింగ్ చేయడం ఎవరికైతే తెలిసి ఉంటుందో వాళ్ళకి ఏంటంటే సోది అనిపించవచ్చు అనమాట. మనం ఎక్కువ క్లారిటీగా చెప్పినప్పుడు వాళ్ళకి కొంచెం ఎక్స్ట్రా ల్యాగ్ చేస్తున్నాము అనుకోవచ్చు. కొత్తగా చూసే వాళ్ళకైతే ప్రతి చిన్న పాయింట్ కూడా వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే నేను కూడా కొత్తగా అంటే ఫస్ట్ నుంచి నేర్చుకునే వచ్చిందాన్ని కాబట్టి అప్పట్లో ఏంటంటే మనం నేర్చుకునేటప్పుడు ఇంకా ఎవరు క్లారిటీగా చెప్తారని వెతుక్కునే వాళ్ళం అనమాట. అందుకని కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి కొన్ని పాయింట్సే కావాలి అనుకున్న వాళ్ళు ఏంటంటే స్కిప్ చేసుకుంటూ చూసేయండి, కొత్త వాళ్ళైతే స్కిప్ చేయకుండా చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి ఎలా కట్ చేయాలో చూపిస్తాను, కొంచెం క్లారిటీగా చెప్తాను. మీకు కొంచెం బోర్ అనిపిస్తే స్కిప్ చేసుకుంటూ చూడండి, కొత్త వాళ్ళైతే స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి ఎలా కట్ చేయాలో చూసేద్దాం. ఇప్పుడు బెలూన్ హ్యాండ్కి ఫ్రిల్స్ నా ఈ బ్లౌజ్ అయితే ఇంతకుముందు మీకు కట్ చేసి చూపించిన బ్లౌజేనండి. ఈ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడే నేను వీడియో అనేది ఈ బ్లౌజ్ మీదే హ్యాండ్స్ కట్ చేసి వీడియో పెట్టాను అనమాట. ఈ బ్లౌజ్కి ఏంటంటే షోల్డరు లోడింగ్ వేసాను, పైపింగ్ లోడింగ్ వేసాను, అట్లాగే ఆర్మ్ చుట్టూ కూడా క్లాత్ వేసాను అనమాట. అప్పుడు నా దగ్గర ఓవర్లాక్ లేదు, అందుకనేసి షోల్డర్కి ఉన్న క్లాత్ అది ఇది కొంచెం సీక్వెన్స్ వచ్చింది కదా, లోపల స్కిన్కి తగిలితే ఏంటంటే మంట వస్తుంది అనమాట అది గీక్కొని, అందుకని షోల్డర్కి కూడా క్లాత్తో మలిచి కుట్టేశాను అనమాట. ఫ్రిల్స్ మీరు చూసినట్లయితే ఫ్రంట్ ఆర్మ్ కిందకి బ్యాక్ కూడా ఆర్మ్ కిందకి వెళ్ళిపోతాయి అనమాట. చాలా వరకు ఫ్రిల్స్ చాలా వరకు పెట్టేసాను అనమాట. ఫ్రంట్ ప్రిన్స్ కట్ మనకి ఆర్మ్లోకి వస్తుంది కదా, అక్కడికి బ్యాక్ ఫ్రంట్ ఎంత దూరం వచ్చిందో బ్యాక్ కూడా అంత దూరం ఫ్రిల్స్ వచ్చేలాగా పెట్టాను. ప్రీవియస్లో ఎంత క్లాత్ తీసుకున్నానో తెలియదు కానీ చాలా ఫ్రిల్స్ అయితే పెట్టాను. ఇదైతే ఇదైతే నేను శారీ పన్నా తీసుకున్నాను కాబట్టి నాకు అన్ని ఫ్రిల్స్ వచ్చినాయి అనమాట.
ఓకేనా? ఇప్పుడు పేపర్ కటింగ్ మీద కొంతమంది చూపించమన్నారు. నేనైతే ఒకటే చెప్తానండి, ఇది బెలూన్ హ్యాండ్. నార్మల్ హ్యాండ్ అయితే పేపర్ కటింగ్ మీద చూపించవచ్చు, బెలూన్ హ్యాండ్ అయితే పేపర్ కటింగ్ మీద చూపించడానికి కుదరదు. ఎందుకంటే పేపర్ అంతా లెంత్ ఉండదండి, అందుకనేసి పేపర్ కటింగ్ మీద చూపించని కుదరదు అనమాట. ఇప్పుడు చూద్దాం, నేను ఫస్ట్ మెజర్మెంట్స్ తీసుకుంటాను. ఫస్ట్ హ్యాండ్ అయితే మెజర్మెంట్ తీసుకోండి. ఇది లెవెన్ అండ్ హాఫ్ ఉంది, బట్ కాకపోతే ఇది నాకు కొంచెం పొడవైనట్టుంది కాబట్టి లెవెన్ తీసుకుంటున్నాను నేను. మీ హ్యాండ్కి ఎంత, కొంతమందికి టెన్ ఇంచెసే కావాలి, కొంతమందికి నైన్ ఇంచెసే కావాలి, మీకు ఎంత లెంత్ కావాలో అంత తీసుకోండి. కింద హ్యాండ్ లూజ్ కూడా ఫైవ్ అండ్ హాఫ్ వచ్చేసింది. ఆర్మ్ రౌండ్ తీసుకునేటప్పుడు అంటే చంక లూజ్ తీసుకునేటప్పుడు ఏంటంటే దాన్ని బ్లౌజ్ని ఉల్టా తిప్పేసి చంక లూజ్ అనేది తీసుకోండి. షోల్డర్ మీద నుంచి షోల్డర్ మీద మీరు పట్టుకొని రెండు వైపులా క్లాత్ షోల్డర్ మీద నుంచి సమానంగా పట్టుకొని మెజర్ చేసుకోండి. ఎయిట్ అండ్ హాఫ్ అయితే షోల్డర్ చంక క్లాత్ అయితే వచ్చిందనమాట. ఒక పక్క మీకు నోట్ చేసి చూపిస్తాను, చూసేయండి. బ్లౌజ్ పొడవు లెవెన్ ఇంచెస్, చంక వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్, కింద అంటే చేతి దగ్గర లూజ్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్. కాబట్టి ముందు మెజర్మెంట్ అయితే రాసుకున్నాను. ఇప్పుడు పేపర్ మీద పెట్టి చూపిస్తాను. ఒక సిస్టర్ ఏమన్నారంటే పేపర్ కట్ చేసి చూపించండి సిస్టర్ అన్నారు. ఇప్పుడు ఓపెనింగు మనకు ఆపోజిట్లో ఉండాలి, క్లోజింగ్ వచ్చేసి మన సైడ్ ఉండాలి. పేపర్ ఏ పేపర్ తీసుకున్నా కూడా ఇంతే లెంత్ వస్తుంది అనమాట. క్లోజింగ్ మన సైడ్ ఉండేలాగా, అంటే ఓపెన్ మనకు ఆపోజిట్ ఉండేలాగా తీసుకోండి. ఇప్పుడు సపోజ్ ఇక్కడ దాకా మనం ఫ్రిల్స్ పెట్టేలాగా తీసుకున్నాం అనుకోండి, అక్కడి నుంచి మన హ్యాండ్కి అక్కడ దాకా వెళ్తుంది అనమాట మార్కింగ్ హ్యాండ్కి. అప్పుడు మీకేంటి, పేపర్ మీద కట్ చేసినప్పుడు సగం హ్యాండ్ మనం జాయింట్ వేయాల్సి వస్తుంది. పేపర్ని స్టిచ్ చేయం కదా, పేపర్ని స్టిచ్ చేయం కాబట్టి మీకు చెప్పిన సగం జాయింట్ వేసి చూపించాలని కట్ చేసి చూపించినా కూడా మేబీ అర్థం కాకపోవచ్చు. ఇంత బుగ్గ రావాలి అంటే బెలూన్ హ్యాండ్కి అంత బుగ్గ బెలూన్ హ్యాండ్కి రావాలి అంటే మనకి పేపర్ కటింగ్ పేపర్ మీద అంత పేపర్ మనకి లెంత్ అంటే పేపర్ లెంత్ అంత ఉండదు కాబట్టి సరిపోదు అనమాట. ఓకేనా? ఇన్ని రోజులు నేను వెయిట్ చేసింది ఎందుకు అంటే పేపర్ మీద కట్ చేసి చూపించకుండా, పేపర్ అనేది మనకు అంత లెంత్ ఉండదండి. మ్యాక్సిమం పేపర్ అయినా క్లాత్ అయినా ఉండాల్సింది ఈ ఎడ్జ్ నుంచి అక్కడి దాకా మనకనేది క్లాత్ అంత లెంత్ అనేది ఉండాలన్నమాట. ఫోల్డింగ్ మీద అంత ఉంటేనే మనకి ఫ్రిల్స్ కొంచెం తక్కువ వస్తాయి. మీకు నేను కొంచెం చూపించాలన్నా కొంచెమైనా ఫ్రిల్స్ రావాలి కదా. పేపర్ మీద అయితే షోల్డర్ మీద మనం పఫ్ పెట్టుకుంటాం చూడండి, అన్ని ఫ్రిల్స్ వస్తాయి షోల్డర్ మీద మనం పేపర్ కట్ చేసి చూపిస్తే. బెలూన్ హ్యాండ్ చూపించడానికి కొంచెం పఫ్ చూపించడానికి చాలా తేడా ఉంటుంది కదా. అందుకని పేపర్ మీద సెట్ అవ్వదు. పేపర్ లాంటి క్లాతే, అంటే అది కొంచెం స్టిఫ్గా ఉంది, ప్లెయిన్గా కూడా ఉంది. నేను ఎన్ని రోజులు వెయిట్ చేసింది కూడా ఎందుకు అంటే ప్లెయిన్ క్లాత్ దొరకాలి. ఇలాంటి ప్లెయిన్ క్లాత్ అంటే ప్యాంట్ క్లాత్ అనమాట. ఇది ప్యాంట్స్లో చాలా మనం స్టిచ్ చేసేటప్పుడు చాలా వస్తాయి, కానీ బెలూన్ హ్యాండ్కి మనకి ఎక్కువ క్లాత్ కావాలన్నమాట. చూడండి, ఇది నేను ఒక్క హ్యాండే తీసుకున్నానండి, ఒక హ్యాండే తీసుకున్నాను, టూ హ్యాండ్స్ కాదు, ఒక హ్యాండే కట్ చేసి చూపిస్తున్నాను అనమాట. అది ప్యాంట్ క్లాత్ మీద ఆ అమ్మాయి సన్నగా ఉంది కాబట్టి ప్యాంట్ ఎక్కువ వచ్చింది కాబట్టి కొంచెం తీసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. అది ప్లెయిన్గా వచ్చింది కాబట్టి ఫ్లవర్స్ వచ్చినాయి వచ్చినాయి ఫ్లవర్స్ మీ వచ్చిన ప్యాంట్ క్లాత్ మీద కట్ చేస్తే మీకు అర్థం కాదేమో అనేసి మా నేను ప్లెయిన్ క్లాత్ కోసం ఇన్ని రోజులు వెయిట్ చేశాను అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి మీకు ప్లెయిన్ క్లాత్ అండి. దీని మీద అర్థమైద్దనే నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఇది కూడా అర్థం కాకపోతే దేంట్లో అర్థం కాలేదు నాకు చెప్తే దాని మీద నేను మళ్ళీ క్లారిటీగా చెప్తాను. ఓపెనింగ్స్ వచ్చేసి మనకు ఆపోజిట్ ఉండాలి, అంటే మిషన్ కట్ ఉంటుంది కదా, ఆ రెండు ఓపెనింగ్స్ వచ్చేసి ఆపోజిట్ ఉండాలి. క్లోజింగ్ వచ్చేసి మన సైడ్ ఉండాలన్నమాట. ఇలా క్లోజింగ్ వచ్చేసి మన సైడ్ ఉండాలి. నేనైతే ఒక హ్యాండే కట్ చేసి చూపిస్తున్నానండి, టూ హ్యాండ్స్ కాదు. మనకి ఇంకా బుగ్గ ఎక్కువ రావడానికి క్లాత్ ఇంకా లెంత్ ఉండాలి, పొడవు ఉండాలి, ఇంకా ఇంకా పొడవు ఉండాలి. ఇంకా పొడవు ఉండాలి అంటే మీరు ఎక్కువ అంటే శారీ పన్నా ఉన్న క్లాత్లు ఉంటాయి కదా, అవి తీసుకోవాలి. ఇది వచ్చేసి ఈ లెంత్ ఫార్టీ ఫైవ్ ఉందండి, ఫార్టీ ఫైవ్ ఇంచెస్. ఫోల్డింగ్ మీద నైంటీ ఫైవ్ నైంటీ ఉందన్నమాట. యాక్చువల్గా మనకి వన్ మీటర్ ఉన్నా పర్లేదు, ఇంకా ఎక్కువ ఉన్నా పర్లేదు అనమాట. ఒకవేళ ఎక్కువ బుగ్గ రావాలి అంటే ఇంకొంచెం జాయింట్ కూడా వేసుకోవాలన్నమాట. పేపర్ సరిపోదు కాబట్టి మీరు నేనైతే క్లాత్ మీద కట్ చేసి చూపిస్తాను. ఇంకా ఎక్కువ ఉన్నా పర్లేదు, నేను మ్యాక్సిమం మీకు కొంచెం తగ్గించి చూపించడానికే చెప్తాను అనమాట. అంటే బుగ్గ కొంచెం తగ్గించే పెడతాను నేను. ఇంతకుముందు బ్లౌజ్ ఉంది కదా, దానికి వచ్చిన ఫ్రిల్స్ అయితే రావు, కొంచెం తక్కువ వస్తాయి. ఓకేనా? ఈ లెంత్ వచ్చేసి థర్టీ సెంటీమీటర్స్ ఉందండి. ఒక హ్యాండ్కే థర్టీ సెంటీమీటర్స్ అంటే టూ హ్యాండ్స్ కలిపి సిక్స్టీ సెంటీమీటర్స్ ఉండాలన్నమాట. సిక్స్టీ అంటే మామూలుగా కొంతమంది ఏం మెసేజ్ పెట్టారంటే వన్ మీటర్ తీసుకున్నాం సిస్టర్, వన్ మీటర్ అయితే బెలూన్ హ్యాండ్స్ వస్తాయా అని. అసలు ఛాన్సే లేదండి. Balloon hands plus blouse one మీటర్లో అసలు ఛాన్సే లేదు, అసలు రావు అనమాట. మీకు one one metre twenty points కానీ వన్ మీటర్ కొంచెం లావు ఉన్న వాళ్ళు పెద్ద సైజ్ బ్లౌజ్ అనుకో వన్ అండ్ హాఫ్ మీటర్ అయితే మీకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది బెలూన్ హ్యాండ్స్కి సిక్స్టీ పాయింట్స్ పోతుందండి. మిగిలిన ఒక సెవెంటీ పాయింట్స్ కానీ సిక్స్టీ పాయింట్స్ కానీ బాడీకి కావాలి కదా. So one point one metre twenty points కానీ వన్ మీటర్ థర్టీ పాయింట్స్ కానీ పెద్ద బ్లౌజ్ అయితే వన్ అండ్ హాఫ్ మీటర్ అయితేనే మనకి బెలూన్ హ్యాండ్స్ ప్లస్ బాడీ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు బ్లౌ అంటే హ్యాండ్ లెంత్ వచ్చేసి పదకొండు ఇంచులు ఉంది కదా, వన్ ఇంచ్ ఖర్చు కోసం యాడ్ చేసుకొని పన్నెండు ఇంచులు లెంత్ అనేది తీసుకోవాలి. కింద ఒక లైన్ డ్రా చేసాను చూడండి, అది హెచ్చు తగ్గుల కోసం కట్ చేసేస్తామన్నమాట. పైన అయితే మనకి అది ఎంతవరకు మన హ్యాండ్ లెంత్ ఉందో అంతవరకు పెట్టేసుకొని మిగిలిన క్లాత్కి ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇందాక చెప్పాను కదా, పదకొండు ఇంచీలు యాక్చువల్గా మన అస్సలు పొడవు అనమాట హ్యాండ్ది. ఒక ఇంచ్ అయితే ఖర్చు కోసం, పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకున్నాం. అప్పుడు పన్నెండు ఇంచీలు అయిందనమాట. ఇప్పుడు పైన కింద డ్రా చేసుకున్నాం కదా లైన్స్. ఇప్పుడు బుగ్గ హ్యాండ్స్ కోసం ఈ ఫ్రిల్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్రిల్స్ రావడం కోసం మనం మెజర్మెంట్ తీసుకుందాం. నేనైతే ఎయిట్ ఇంచెస్ తీసుకుంటున్నానండి. ఆ బ్లౌజ్కి చాలా ఎక్కువ తీసుకున్నాను. ఎయిట్ ఇంచెస్ అనేది మ్యాక్సిమం ఎయిట్ ఇంచెస్ కంపల్సరీ పెట్టాలి. ఎయిట్ ఇంచెస్ పెడితేనే మనకు ఆ కొంచెం బుగ్గైనా వస్తుంది, ఎక్కువ రాకపోయినా మరీ ఎక్కువ రాకపోయినా కొంచెం బుగ్గ అయితే కంపల్సరీ వస్తుంది అనమాట. ఎయిట్ ఇంచెస్కి పైన కింద మార్కింగ్ చేసుకొని అది ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోండి. మీకు ముందే చెప్తున్నా అండి, ఎయిట్ ఇంచెస్ పెట్టుకుంటే కొంచెం వస్తుంది. అటు ఇటు టెన్ ఇంచెస్ కానీ లెవెన్ ఇంచెస్ కానీ పెట్టుకున్నారంటే మీకు హ్యాండ్ చుట్టూ ఫ్రిల్స్, హ్యాండ్ చుట్టూ రావు, మన చంక కిందకి అంటే పాత బ్లౌజ్ చూపించాను కదా అన్ని ఫ్రిల్స్ అయితే వస్తాయి. టెన్ ఇంచెస్ కానీ లెవెన్ ఇంచెస్ కానీ పెట్టుకోవాలి, ఓకేనా. నేను మీకు అర్థం కావడం కోసం బ్లౌజ్ మొత్తం ఇదే పీస్లో రావడం కోసం నేను ఎయిట్ ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ లైన్ డ్రా చేసుకున్నాను కదా మిడిల్లో నుంచి, ఆ నుంచే మన మెయిన్ హ్యాండ్ అనేది వస్తుంది. ఈ పక్క మిగతా బాక్స్కి అవతల తీసుకున్నది మొత్తం ఫ్రిల్స్ కోసమే, దాంతో పనే లేదు అసలు ఇంకా మనకి. దాన్ని వదిలేసి మీ యువతలు ఉండేది హ్యాండ్ కోసం. ఇప్పుడు ఆర్మ్ డౌన్ కోసం త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఒక లైన్ డ్రా చేశాను కదా, అది ఆర్మ్ డౌన్ కోసం ఒక లైన్ డ్రా చేసుకోండి. షోల్డర్ మీద వన్ ఇంచ్ పెట్టుకున్నాను. యాక్చువల్గా అయితే మనం షోల్డర్ మీద వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకొని అక్కడి నుంచి ఆర్మ్ డౌన్ తీసుకుంటాం. దీనికి ఏంటంటే ఇక్కడ ఈ ఫ్రిల్స్ పెట్టిన ఫ్రిల్స్ పెట్టడానికి వదిలేసాను కదా బాక్స్లాగా ఒక క్లాత్, కొంచెం క్లాత్ ఎయిట్ ఇంచెస్ది. అది ఫ్రిల్స్ పెట్టిన తర్వాత మనకి టూ ఇంచెస్ అయితే కంపల్సరీ వస్తుంది అనమాట. ఫ్రిల్స్ పెట్టిన తర్వాత ఫ్రిల్స్ మీద క్లాత్ ఏదైతే ఉంటుందో అది టూ ఇంచెస్ దాకా వస్తుంది. ఈ వన్ ఇంచ్ కూడా మీకు అర్థం కావాలి, షోల్డర్ ఎక్కడి నుంచి తీస్తున్నాను అని డౌట్ రాదు రాకుండా ఉండడానికి కోసం వన్ ఇంచ్ తీసుకున్నాను. కానీ ఫ్రిల్స్ పెట్టింది మనకి ఖచ్చితంగా ఎయిట్ ఇంచెస్కి టూ ఇంచెస్ ఫ్రిల్స్ పెట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది వస్తుంది. ఇప్పుడు చంక ఎయిట్ అండ్ హాఫ్ ఉంది కదా, నేను సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ మిడిల్లో ఒక లైన్ డ్రా చేశాను కదా, ఆ లైన్ దగ్గర నుంచే మనం చంక అనేది తీసుకోవాలి. సెవెన్ ఇంచెస్ ఎందుకు తీసుకున్నానంటే ఇక్కడ మనకి ఫ్రిల్స్ పెట్టిన తర్వాత టూ ఇంచెస్ వస్తుందని చెప్పాను కదా, ఆ టూ ఇంచెస్ ఇక్కడ మనకి యాడ్ అవుతుంది అనమాట ఫ్రిల్స్ పెట్టిన తర్వాత. మీకు ఫ్రిల్స్ పెట్టిన తర్వాత స్టిచ్ చేసేటప్పుడు చూపిస్తాను, ఇంకా అర్థమవుతుంది.
కింద చంక ఎయిట్ అండ్ హాఫ్ ఉంది, కింద హ్యాండ్ ఫైవ్ అండ్ హాఫ్ ఉంది. చంక సెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాను, కింద చైలీజ్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. మిగతా వన్ అండ్ హాఫ్ ఇంచెస్ పైన కింద ఎందుకు వదిలాను అంటే అంటే my plus మైనస్ ఎందుకు చేశాను అంటే మనకు ఫ్రిల్స్ పెట్టుకున్నది ఈ టూ ఇంచెస్ అక్కడ యాడ్ అవుతుంది కాబట్టి టూ ఇంచెస్ యాడ్ అయితే అప్పుడు మనకి చంక పేరు ఇంకా ఎయిట్ అండ్ హాఫ్ కంటే నైన్ అవుతుంది, కింద సిక్స్ అవుతుంది అనమాట. కానీ మీకు అర్థం అవ్వడం కోసం one and half inch one and half inch అని చెప్పాను అనమాట. ఇక్కడ చ చంక ఎయిట్ అండ్ హాఫ్ అయితే seven and half seven inches చంక పెట్టుకున్నాను, కింద ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఫోర్ ఇంచెస్ పెట్టుకున్నాను. ఇక్కడ నుంచి ఎక్కడి నుంచి అయితే లైను అంటే ఇక్కడ మిడిల్లో ఒక డ్రా చేసుకున్నాను కదా, అక్కడి నుంచి అక్కడి నుంచి అయితే చంక తీసుకున్నాను, అక్కడి నుంచి చంక షేప్ అనేది తీసుకోండి. తీసుకొని ఇక్కడ ఈ హ్యాండ్ పార్ట్ ఏదైతే ఉందో అది కట్ చేసేసుకోండి. ఇది మనం ఇంకా లెంత్ పెట్టుకోవచ్చు, కానీ క్లాత్ సరిపోదన్నమాట, జాయింట్లు పడతాయి. జాయింట్లు పడితే మీకు అర్థం కాదండి స్టిచ్ చేసేటప్పుడు. అందుకని జాయింట్లు వేయకుండా ఎంతవరకు అయితే జాయింట్లు వేయకుండా క్లాత్ వస్తుందో అంతవరకు నేను మీకు మార్కింగ్ చేసి చూపించాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేను స్టిచ్ చేసేటప్పుడు ఇంకా క్లారిటీగా చెప్తాను. నేను చెప్పిన దాంట్లో కొంతమందికి సోది అనిపించవచ్చు, కొంచెం మీకు ఎక్కువ అనిపిస్తే స్కిప్ చేసుకుంటూ చూడండి, కొత్త వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ఓకేనా. ఇప్పుడు మనం పేపర్ కట్ చేసి చూ పెట్టాను అనుకోండి, పేపర్ కట్ చేసి పేపర్లో సగం వరకు ఒక సగం హ్యాండే వస్తుంది, మిగతా సగం హ్యాండ్ మనం జాయింట్ వేయాల్సి వస్తుంది పేపర్కి. సో అందుకని నేను పేపర్ లాగా ఉండే క్లాత్ మీదే కట్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఎలా అయితే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అలాగే కట్ చేసుకోండి. కింద ఆ క్లాత్ ఏదైతే మార్కింగ్ వేసానో అది హెచ్చు తగ్గుల కోసం అండి, అది కట్ చేసుకొని పక్కన వేసేసేయండి. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కాట్లు అనేది పెట్టుకోవాలి కంపల్సరీ. కాట్లు ఎందుకంటే మీరు ఫ్రిల్స్ పెట్టేటప్పుడు చాలా యూజ్ అవుతాయి. మిడిల్లో అంటే కింద మిడిల్లో కింద పైన కాటు పెట్టుకోవాలి, ఎందుకంటే ఫ్రిల్స్ మిడిల్లో నుంచి మనకి ఎక్కడుందో ఫ్రిల్స్ పెట్టిన తర్వాత మనకు తెలియాలి. ఇక్కడ మనం మధ్యలో డ్రా చేసుకున్నాం కదా ఫ్రిల్స్ కోసం ఎయిట్ ఇంచెస్ దగ్గర, అక్కడ కింద మార్కింగ్ చేసుకోవాలి, పైన షోల్డర్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. అది ఎందుకంటే ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడి నుంచి మనం ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. చంక దగ్గర కూడా ఒక కాట్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఓపెన్ చేసేసి ఆర్మ్ డౌన్ అయితే తీసేసుకుందాం.
ఆర్మ్ డౌన్కి మనం ఫ్రిల్స్ కోసం ఎయిట్ ఇంచెస్ కూడా ఒక కాటు పెట్టుకున్నాం కదా, ఆ కాటు దగ్గర ఆ కాటు దగ్గర నుంచి ఆర్మ్ రౌండ్ అనేది తీసుకోండి. ఆ కాటు పెట్టిన దగ్గర నుంచి, మళ్ళీ చెప్తున్నాను, ఆ కాటు పెట్టిన దగ్గర నుంచి ఆర్మ్ రౌండ్ అనేది తీసుకోండి. మనం ఏంటి వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఆర్మ్ రౌండ్ తీసుకుంటాం. దీనికి ఏంటంటే ఆల్రెడీ టూ ఇంచెస్ లోపల కలుస్తుంది కాబట్టి, ఫ్రిల్స్ పెట్టిన క్లాత్ కలుస్తుంది కాబట్టి ఎక్కడి నుంచి అయితే నేను మార్కింగ్ చేశానో అక్కడి నుంచే చంకలోతు అనేది తీసుకున్నాను అనమాట. చంకలోతు హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుందండి. హాఫ్ ఇంచ్ మనం చంకలోతు తీసుకొని అక్కడ కాట్ అయితే పెట్టేసుకోండి. ఇటు తిప్పి చూపిస్తాను, మీకు క్లారిటీగా కనిపిస్తుంది చూడండి. చంకలోతు అయితే ఇలా తీసుకున్నాను అనమాట. ఫ్రిల్స్ పెట్టిన తర్వాత కొంచెం ఏమైనా హెచ్చు తగ్గులు వస్తే అప్పుడు ఫ్రిల్స్ పెట్టిన తర్వాత మనం దాన్ని షేప్ అనేది తీసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసేయండి.